And Bangladesh అట్టుడుగుతుందండి ఒక రకంగా చెప్పాలంటే. మనకు తెలిసిందే బంగ్లాదేశ్లో ఏదైతే ఈ అరాచక మూకలు అందరూ ప్రతి దేశంలో చాలా మంచోళ్ళు ఉంటారండి. మీరు పాకిస్తాన్లో కూడా చూసుకున్న ముస్లిమ్స్లో చాలా మంచోళ్ళు ఉంటారు. మీరు బంగ్లాదేశ్ ముస్లింలు చాలా మంచోళ్ళు ఉంటారు. ఎవరైతే రాజకీయం కోసం ఈ రౌడీయిజాలు లేకుంటే కొంచెం మరీ అక్రూరత మైండ్ తోటి ఉంటారో వాళ్ళ వల్లే ఈ తలనొప్పి అంతా. వాళ్ళ వల్లే తలనొప్పి అంతా. ముస్లింలందరూ ఒక ఘాటిన కట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే అక్కడ పర్టికులర్గా హిందువుల పైన అయితే దాడి చేస్తూ ఉన్నారు. చంద్రహాస్ ఎవరైతే ఉన్నారో అతన్ని కొట్టి మరీ చంపేసడం చూసాం. దానిపైన అయితే దాన్ని నిరసిస్తూ మన కలకత్తా మీరు చూసుకుంటే ఢిల్లీలో కూడా మన హిందూ సంఘాలు అయితే నిరసనలు అయితే తెలుపుతూ ఉన్నాయి. కాకపోతే దీన్ని మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే ఒక సమర్థుడైన నాయకుడు ఒక దేశంలో లేకపోతే, లేకుంటే సమర్థమైన ఒక పార్టీ లాంటిది లేకుంటే స్ట్రాంగ్ నాయకత్వం లేకపోతే ఇలానే జరుగుతుందండి. పాకిస్తాన్కి అయితే ఎలా అయిపోయింది చూసి చూడండి, మొత్తం ఆర్మీనే నడుపుతా ఉంది. ఆర్మీ నడుపుతుంది, షబాజ్ షరీఫ్ది ఏం లేదు. ఆ మున్నీర్ అనే ఆసిఫ్ మున్నీర్ అనేవాడు మొత్తం నడుపుతున్నాడు. అలానే చూసుకుంటే మీకు ఇప్పుడు బంగ్లాదేశ్లో కూడా అంతే. అక్కడ సమర్థుడైన నాయకుడు లేడు, పార్టీలు మారినాయి, అన్నీ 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 ఇంత గందరగోళంగా ఉంది అక్కడ. మొత్తం రాజకీయం అంతా ఆర్మీనే నడుపుతూ ఉంది. కాబట్టి ఏ పార్టీ ఏంటనేది క్లారిటీ లేకుండా పోతుంది, అంత స్వార్థపూరితంగా నడిచిపోతుంది. కాబట్టి దాన్ని అలుసుగా తీసేసుకొని కొంతమంది కావాలని ఎవరైతే కొంచెం సైకో మెంటాలిటీ ఉంటారో వాళ్ళు ఆ గ్రూపులు కట్టేసుకొని వెళ్ళి హిందువుల పైన అయితే దాడి అయితే చేస్తున్నారండి. ఇది ఖచ్చితంగా అరాచకమే. మరి ఖచ్చితంగా హిందువులు మరి పైన ఎక్కువ దాడి చేస్తే ఖచ్చితంగా ఇండియా అంతా ఈజీగా వదిలిపెట్టదు, యుద్ధానికి అయితే వెళ్ళడానికి సిద్ధంగా ఉంటుంది. కొన్ని వస్తున్నాయి న్యూస్లు అయితే వస్తున్నాయి బంగ్లాదేశ్ని అల్లర్ని కంట్రోల్ చేయడానికి. ఎందుకంటే మిగతా దేశాలు మన దేశం పక్కనే ఉంది కదా, జస్ట్ మనకు ఆనుకొని ఉంటుంది. ఇక్కడ ఏరియా ఉందో మనకి పశ్చిమ బెంగాల్ ఏదైతే ఉందో మొత్తం ఆ బార్డర్ అంతా ఆనుకొని మనకైతే ఉంటుంది బంగ్లాదేశ్. కాబట్టి మనకే ఎప్పుడైనా థ్రెట్ ఉంటుంది, కాబట్టి దాన్ని కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. చాలామంది మనకు తెలిసిందే, చాలామంది బంగ్లాదేశ్ మన దేశంలో కూడా రావడం చూసాం. ఢిల్లీ, కోల్కతాలో ఎంతమంది సెటిల్ అయిపోయారు చూసాం మనమైతే. కొంతమంది దాదాపు హైదరాబాద్లో కూడా సెటిల్ అయ్యారని చాలామంది దొరకడం కూడా చూసాం మనమైతే. కాబట్టి వాళ్ళ దేశంలో వాళ్ళకే సెక్యూరిటీ పెద్దగా లేదు. అందుకనే మనకి సమర్థుడైన నాయకుడు మన దేశంలో ఉంటేనే, మీరు ఇంతకుముందు చూసుకుంటే మన దేశంలో ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంత పార్టీలు వేరైనా సరే, బీజేపీ కాంగ్రెస్ వేరైనప్పటికీ దేశానికి సమస్య వచ్చినప్పుడు రెండు పార్టీలు ఏకధాటిగా ఉంటాయి. మొన్న చూసుకుంటే పహల్గాం జరిగిన అటాక్లో చూసుకుంటే ఆ తర్వాత మనం వెళ్ళి పాకిస్తాన్ పై ఏదైతే కౌంటర్ ఇచ్చామో, ఆపరేషన్ సింధూర్ పేరుతోటి కౌంటర్ చేశామో, అప్పుడు కాంగ్రెస్ సమర్థించింది. కాంగ్రెస్ ఒపీనియన్ తీసుకుని వెళ్ళి మన వాళ్ళు బీజేపీ కూడా అటాక్ చేయడం చూసాం. కాబట్టి ఇక్కడ ప్రజాస్వామ్యం అనేది చాలా ఇంపార్టెంట్ ఇలాంటి సిచ్యువేషన్లో. అదే ఆ రోజు కాంగ్రెస్ మనం వెళ్ళి ఆపరేషన్ సింధూర్ పెట్టి అక్కడ అటాక్ చేసిన తర్వాత వీళ్ళు ఇక్కడ గోల గోల చేశారనుకోండి, ఎట్లా ఉంటుంది? అప్పుడు పరిస్థితులు వేరేలాగా ఉంటాయి. కానీ మన దేశంలో ఉన్న ప్రజలు కూడా అలాంటి వాళ్ళు.
ఇక్కడున్న ప్రజలు కూడా అలాంటి వాళ్ళే. ఏదైనా మన దేశం పైన జరిగితే ముక్కాటిగా అసలు ఏ పార్టీలు సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా లేదు మన మీద అటాక్ జరిగింది కదా, మనం దీన్ని సమర్థించడానికి లేదు, ఖచ్చితంగా వాళ్ళని ఉపేక్షించేది లేదు అని ఏకదాటిగా 140 కోట్ల మంది జనాలు ఒకటే మాట మీద ఉంటారు. అది మన దేశం గొప్పతనం. కానీ అక్కడ బంగ్లాదేశ్, పాకిస్తాన్లో అలా ఉండదు, అలా ఉండదు, అలా ఉండనీరు కూడా, అలా ఉండనీరు కూడా. ఇప్పుడు మన నాయకుడు ఏమైనా తప్పు చేస్తే మనం ఇమ్మీడియట్గా, అంటే పెద్ద నాయకులు కాకుండా చిన్న నాయకులు ఎవరైతే మన ఊర్లో ఉంటారో ఎవరైనా తప్పు చేస్తుంటే ఇమ్మీడియట్గా ఏ నువ్వు తప్పు చేస్తున్నావు అని ఇమ్మీడియట్గా వేరే పార్టీలో మారిపోతారు. అట్లా ఉంటుంది మన సిచ్యువేషన్. అంటే ప్రజలు అనేది గమనిస్తూ ఉంటారు, తప్పులు మన దేశంలో అన్ని గమనిస్తూ ఉంటారు, కొట్టాల్సిన చోట కొడుతుంటారు ప్రజలు. ఆ ప్రజాస్వామ్యం అనేది మీకు పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో లోపించింది. దాని కారణంగానే ఈరోజు వాళ్ళ దేశాల పరిస్థితి అట్టుంది. కాకపోతే రక్తం పార్లు వేర్లై పారుతూ ఉంది బంగ్లాదేశ్లో అయితే. చూద్దాం మరి ఇది కంట్రోల్ ఎవరు చేస్తారో చూద్దాం. ప్రస్తుతానికైతే ఎక్కువ బంగ్లాదేశ్ కూడా ఇంతకుముందు భారత్ మాట వినేది, కాకపోతే ఉండంగా ఉండంగా పాకిస్తాన్ తోటి అయితే ఇంకా కొంచెం దగ్గరికి వెళ్ళడంతో దాని కారణంగా పూర్తిగా అయితే బంగ్లాదేశ్ కూడా నాశనం అయిపోతూ ఉంది. చూద్దాం మరి ఫ్యూచర్లో ఏం జరుగుతుందో. ప్రస్తుతానికి మనమైతే చాలా వీసాలు కూడా ఆపేసాం. కొన్ని దేశానికి వెళ్ళాల్సిన దానివల్ల కూడా గొడవ చేస్తూ ఉన్నారు. మన అంబేసీల పైన అయితే గొడవ గొడవ చేసి దాన్ని అక్కడ కొట్టడం కూడా చూసాం, చంద్రహాసన్ చంపేయడం కూడా చూసాం మనమైతే. ఎందుకంటే వస్తున్నారు కానీ రిటర్న్ వెళ్ళట్లే, వస్తున్న మన దేశంలోకి వస్తున్నారు, రిటర్న్ వెళ్ళట్లేదు కాబట్టి అందుకని మనమైతే వీసాలు ఆపేసాం. చూద్దాం మరి ఇది ఎంతవరకు కొనసాగుతుంది, ఎంతవరకు ఎల్లలు ముగిస్తే తెలియదు. ప్రస్తుతానికైతే మన బంగ్లాదేశ్ బార్డర్ దగ్గర అయితే చాలా ఉద్రిక్త పరిస్థితులు అయితే ఏర్పడుతున్నాయి.